ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, విన్న ఒక్క నిమిషంలోనే శుభవార్త వింటావు. ఈ పౌర్ణమి నీ జీవితంలోకి కొండంత అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టబోతుంది. చూసిన వెంటనే విను, నువ్వు ఆలస్యం చేస్తే చాలా నష్టపోతావని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి సందేశాన్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఈ పౌర్ణమి ఈరోజు నీ జీవితంలోకి వెలుగులు నిండే రోజు. ఈరోజు నేను చెప్పే ఈ యొక్క చిన్న మాటని విన్నావు అంటే ఒక్క క్షణంలో కాదు, ఒక్క సెకండ్లోనే నీకు ఒక శుభవార్త అనేది చెవిన పడుతుంది. ఆ శుభవార్త ఏంటి అనేది కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పే సందేశాన్ని ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. బిడ్డా, నేను ఏం చెప్పినా కూడా అది నీ మంచి కోసమే, అది నీ కోసమే అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఈ బాబా నీకు ఎప్పుడూ కూడా అన్యాయం చేయరు, అంతా కూడా మంచే చేస్తారు అని చెప్పి నీ మనసుకి నిజంగా అనిపించినట్లయితే కనుక చూసే ప్రతి నా భక్తుడు కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఎందుకు అంటే కనుక బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే. అసలు ఒక్క నిమిషంలో మనం ఏ శుభవార్త వింటామో, ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటి, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విన్నారు అంటే కనుక మీకు పూర్తిగా తెలిసిపోతుంది. అనగనగనగా ఒక ఊరు, ఆ ఊరికి పెద్ద రాజు, అంటే అది రాజుల కాలం అన్నమాట. ఆ ఊరిని ఆ రాజుగారే ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆ ఊరి ప్రజలలో అంటే తన రాజ్యంలో ఉండే ప్రజలు ఏ ఆపద కూడా రాకుండా చూసుకునే బాధ్యత ఆ యొక్క రాజుగారిదనమాట. అయితే ఒకరోజు అంటే ప్రతిరోజు కూడా రాజు పొద్దున్నే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసినాకనే తన యొక్క పనిని మొదలు పెట్టుకునేవాళ్ళు. అలాగే ఒకరోజు తను చక్కగా స్నానాలు ఇవన్నీ కూడా చేసుకొని మంచిగా ఉతికిన వస్త్రాలను ధరించి ఆ రోజు శివాలయానికి వెళ్ళారు. వెళ్ళి ఆ యొక్క శివుని అభిషేకం అనేది చేసుకొని తిరిగి వస్తుండగా దారిలో ఒక భిక్షాటన చేసుకునే వ్యక్తి కనిపిస్తాడు. అది కూడా అమ్మ భిక్ష వేయండి అని చెప్పి అడగకుండా చాలా కోపంతో, అప్పుడప్పుడు కూడా మనకి పట్టలేనంత కోపం వచ్చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలాగే ఆ వ్యక్తికి కూడా పట్టలేనంత కోపంతో ఆకాశం వైపు చూస్తూ దేవుడిని నిందించడం మొదలుపెట్టాడు. ఏమని అంటే కనుక, దేవుడా అసలు నీకు మనసుందా? నువ్వంటూ అసలు నిజంగా ఉన్నావా? ఉంటే నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? అదిగో ఈ ఊరు రాజున్నాడు కదా, ఆ రాజేమో దర్జాగా రాజుల వంశంలో పుట్టాడు, అనేక రకాల భోగాలని అనుభవిస్తున్నాడు. నేనేం పాపం చేశాను? ఇటువంటి దరిద్రుల కొంపలో పుట్టాను, అటువంటి తల్లిదండ్రులకు పుట్టాను. నేను కూడా రాజుల యొక్క వంశంలో పుట్టినట్లయితే ఈరోజు ఇట్లా అడుక్కు తినేవాణ్ణి కాదు కదా. మరి నేనేం పాపం చేశాను? ఇట్లా అడుక్కు తినే రాత నా యొక్క నుదుటిన రాశారు. ఇంత కర్మలు చేశానా? ఈ జన్మలో ఇక నా బతుకంతా ఇంతేనా అని చెప్పి దేవుణ్ణి ఒకదాని మీద ఒకటి ప్రశ్నలు అడగటం అయితే మొదలు పెట్టాడనమాట ఆ అబ్బాయి. అయితే అతని వయసు 30, ఒక 29 అలా ఉంటుంది. మరి చిన్నవాడే కదా, ఆ యొక్క చిన్న వయసులో కోపం, ఆవేశం, పొగరు ఇవన్నీ ఉంటాయి సహజంగా. అయితే ఇదంతా రాజు పక్కనే ఉండి వింటున్నాడు. ఎందుకు అంటే అది తన రాజ్యం. ఆ యొక్క రాజ్యంలో పైగా దేవుడు అంటే ఆ రాజుకి ఎంతో భక్తి. మరి ఎంత భక్తి ఉండబట్టే నిత్యం శివార్చన శివాభిషేకం చేసుకుంటున్నాడు. అంత భక్తి ఉన్న అతని ముందే దైవాన్ని నిందిస్తూ ఉంటే అతను చూస్తా అలా ఉండిపోయాడు. అసలు ఏం జరుగుతుందా, అబ్బాయి ఎందుకు ఇలానా కనుక్కుందాము, అయిపోని తన యొక్క ప్రెస్టేషన్ లెవెల్స్ అన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకొని మనం ఏంటో తెలుసుకుందాం, అబ్బాయి గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకుందామని చెప్పి అలా ఆగాడనమాట.
ఎప్పుడైనా కానీ కోపంలో ఉన్న వాళ్ళని కదిలించకూడదు. ఎందుకంటే అలా కదిలిస్తే ఏమవుతుంది అంటే ఆ కోపాన్ని మన మీద చూపించే అవకాశం ఉంటుంది, లేదా ఆ యొక్క కోపంలో మనల్ని అరిచేసి ఒక మాట తూలే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాజుకు అన్నీ తెలుసు కాబట్టి అలా ఉండిపోయాడు. ఇక తర్వాత కొంచెం సేపటికి అలాగే కంటిన్యూ అవుతూ కొంచెం కోపం అయితే తగ్గుతుంది. తిట్టంగా 10 మాటలు తిట్టంగా తిట్టంగా కోపం కొంచెం తగ్గుతుంది కదా. అయినా కోపంగానే ఉన్నాడు కానీ కొంచెం డౌన్ అయ్యాడనమాట. ఇక ఆ రాజు అక్కడ తన ఆ యొక్క సింహాసనం నుంచి దిగి, ఎందుకు నువ్వు ఇలా దేవుణ్ణి నిందిస్తున్నావు, ఏంటి నీ సమస్య ఏంటి అని చెప్పి అడుగుతాడనమాట. అంటే మహారాజా, నా సమస్య ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పటి వరకు మీరు నేను దేవుణ్ణి ఏమని తిట్టానా అని చెప్పి విన్నారు కదా. నన్ను ఒక భిక్షాటన చేసుకునే వ్యక్తిగా ఈ జన్మలో మార్చారు. నేను ఒక దరిద్రపు కొంపలో పుట్టాను. మాకు చిల్లిగవ్వ ఆస్తులు లేవు, నా దగ్గర పైసా లేదు. ఈరోజు అడుక్కుంటే తింటాం, లేకపోతే లేదు నా బ్రతుకు. మరి నేను ఇట్లాంటి దౌర్భాగ్యపు పరిస్థితిలో ఎందుకు పుట్టాలి? అసలు ఎందుకు దేవుడు నన్ను పుట్టించాడు? ఇప్పుడు మీరు ఎందుకు అడుగుతున్నారు? నేను భిక్షాటన చేసుకుని పొగరనమాట. రాజైన తెలిసినా కూడా పొగరు తగ్గల ఈ అబ్బాయికి. ఎందుకు అడుగుతున్నారు? వెటకారం చేస్తున్నారా, వేగ్యానం చేస్తున్నారా నన్ను చూసి అని చెప్పి రాజు మీద కూడా సీరియస్ అవుతాడనమాట అబ్బాయి. అయితే ఇప్పుడు నీ దగ్గర డబ్బులేమి లేవంటావు, నీకు ఏ పని లేదంటావు అని చెప్పి అడుగుతాడు. రాజుగారు చాలు, ఇప్పటివరకు ఎగతాళి చేసింది చాలు, డబ్బులుంటే భిక్షాటన ఎందుకు చేసుకుంటాను? ఎవరన్నా పని కోసం అని చెప్పి వెళ్ళాను అంటే కనుక నాకు ఒక్కరోజు పని ఇచ్చి వెళ్ళిపోమని చెప్పి చెప్తున్నారు, నాకు డబ్బులు కూడా ఇవ్వట్లేదు, భిక్షం ఎత్తుకోపో అని చెప్పి అంటున్నారు. సరే పోనీ ప్రశాంతంగా భిక్షమైనా ఎత్తుకొని బతుకుదామా అంటే అన్నీ బాగానే ఉన్నాయిగా, గుర్రంలాగా ఉన్నావుగా, ఈ వయసులో ఎందుకు అడుక్కుంటున్నావు అని చెప్పి తిడుతున్నారు. మరి నేనేం చేయాలి? నా పరిస్థితి ఏంటి? నా పరిస్థితికి కారణం నా తల్లిదండ్రులు కాదా? వాళ్ళే ఆ రోజున సంపాదించుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. అసలు నేనే పాపం చేశాను ఇలా భిక్షాటనగా పుట్టాలని కోపంగా చెప్తున్నాడు అనమాట రాజుకి. సరే, నీ దగ్గర రూపాయి లేదంటున్నావు, నీ దగ్గర ఏ పని లేదంటున్నావు, ఈ భిక్షాటన పని నీకు నచ్చట్లేదు అంటున్నావు. నేను నీకు ఒక అవకాశం ఇస్తాను, నేను నీకు ఒక పని చేయకుండా డబ్బులు వచ్చే మార్గం నీకు ఇస్తాను, నేను చెప్పినట్లు నువ్వు చేస్తావా అంటే చేస్తాను గురువుగా, చేస్తాను రాజుగారు, ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడు. అంటే నీకు నేను ఇప్పుడు స్పాట్లో 20 వరహాలు ఇస్తాను. ఈ యొక్క 20 వరహాలు అనేవి నేను నీకు ఇచ్చిన మరుక్షణం నీ యొక్క అరిచెయ్యి కోసేసుకొని నాకు ఇవ్వాలి అని చెప్పి అంటాడు.
ఈ అబ్బాయి షాక్ అవుతాడనమాట. అదేంటి రాజుగారు, సమస్యను పరిష్కరిస్తారు అనుకుంటే అవిటివాడిని కమ్మంటున్నారేంటి? అరిచేయి కోసుకొని ఇస్తే నేను ఎలా బ్రతకాలి? ఇది నా శరీరంలో ఒక ఆధారం కదా. అరిచేయి లేకుండా సరే దేవుడు నేను అవిటివాడిగా పుడితే అదొక రకంగా ఉండేది, నేను అన్ని వైనంగా పుట్టాను కదా, అరిచేయి ఎట్లా ఇస్తాను మీకు? లేదు లేదు, నాకు ఈ ఒప్పందం వద్దు, ఇంకేదన్నా ఉంటే చెప్పండి అంటే, సరే దీనికి 5 రెట్లు ఎక్కువగా ఇస్తాను, అంటే దాదాపుగా అంతకంటే కూడా ఎక్కువ అన్నమాట. ఇందాక 20 వరహాలు ఇస్తానని చెప్పి చెప్పాను కదా, 10,000 వరహాలు ఇస్తాను నీకు ఇప్పుడు నేను. ఈ 10,000 వరహాలు నేను నీకు ఇచ్చిన మరుక్షణం నీ మోకాలు కింద వరకు కూడా కోసుకొని, అంటే మోకాలు వరకు కూడా పూర్తిగా కోసేసి నీ ఎడంకాలు నాకు ఇస్తావా అని చెప్పి అడుగుతాడనమాట. అబ్బాయి షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నారు రాజుగారు, నన్ను అవిటివాడిని కమ్మంటున్నారా, కుంటివాడిని కమ్మంటున్నారా, లేకపోతే నా బ్రతుకు నాశనం చేద్దామని చెప్పి అనుకుంటున్నారా? కాలు కోసిస్తే మీరు నాకు 10,000 వరహాలు 20,000 వరహాలు ఇచ్చేదేంటి అని చెప్పి అంటాడనమాట. నీకు డబ్బు కావాలంటున్నావు కదా, నీకు అధికారం కావాలి అంటున్నావు, నీకు నచ్చినట్లుగా బ్రతకాలి అంటున్నావు కదా, నేను తప్పుగా ఏం మాట్లాడాను అని చెప్పి, నీకు డబ్బు కావాలి అని చెప్పే కదా నువ్వు అంది, నేను నీకు డబ్బు ఇస్తాను అని చెప్పి చెప్పాను కదా, మరి ఇక నీ సమస్య ఏంటి అని చెప్పి అంటాడనమాట. సరే ఇది కూడా వద్దంటున్నావు కదా, ఇంకొక ఆప్షన్ ఇస్తాను. ఈసారి నీకు 5,000, 10,000, 20,000, 30,000 కాదు, ఒకేసారి 10 లక్షల వరహాలు ఇస్తాను. అంటే దాదాపుగా నా తరువాత ఒక రాజు స్థానాన్ని నీకు ఇచ్చేసేస్తాను. నీ శరీరంలో ఉండే 2 కాళ్ళు కూడా కోసుకొని నాకు ఇస్తావా అని చెప్పి అడుగుతాడనమాట. అడిగేసరికి అబ్బాయి షాక్ అవుతాడు. అదేంటి ఇట్లా అదృష్టం ఇచ్చినట్లుగానే ఇచ్చి మళ్ళీ నన్ను దరిద్రుని చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, ఎంతవరకు సరైనది ఇది రాజుగారు, కరెక్ట్ కాదు కదా అని చెప్పి అంటాడు. ఎందుకు కరెక్ట్ కాదు అని చెప్పి ఆ యొక్క రాజుగారు భిక్షాటన చేసుకునే అబ్బాయిని అడుగుతాడనమాట. అదేంటి, నాకు ఈ యొక్క శరీరం ఉంటేనే కదా నేను ఏ పనైనా కూడా చేయగలను, ఈ శరీరం ఉంటేనే కదా నా పని నేను చేసుకోగలను, ఒకళ్ళ మీద ఆధారపడకుండా బ్రతకగలను, ఎవరైనా కోరి కోరి అవిటివాడు అవ్వాలనుకుంటాడా డబ్బు కోసం అని చెప్పి అంటాడు. అప్పుడు రాజుగారు ఏం చెప్తారు అంటే, ఇప్పటి వరకు నువ్వు నీ తల్లిదండ్రులను నిందించావు, దేవుణ్ణి నిందిస్తూ ఉన్నావు, మరి ఈ శరీరం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ శరీరంలో ప్రతి అవయవం కూడా నీకు బాగా పనిచేస్తుంది. ఎంతోమంది అవిటి వాళ్ళు, పుట్టుకతోటి మూగవాళ్ళు, పుట్టుకతోటి గుడ్డి వాళ్ళు, పుట్టుకతోటి కాళ్ళు సరిగ్గా లేని వాళ్ళు, చేతులు సరిగ్గా లేని వాళ్ళు కూడా ఈ రోజున సంతోషంగా దైవాన్ని ఆరాధించుకుంటూ వారి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఆ దైవం అనుగ్రహం లేకుండా ఉంటేనే నీకు ఇంత ఆరోగ్యం ఉందా?
ఇంత చక్కగా పనిచేసుకుంటున్నావా? ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నావా? ఈ కాలు చెయ్యి అన్నీ బాగున్నాయి. ఇప్పుడు గుండె విలువ ఎంతో చెప్పు. సరే, నీకు గుండె కొట్టుకుంటూ ఉంటుంది కదా, నిమిషానికి 72 నుంచి 82, 90 దాకా కొట్టుకుంటుంది కదా నీ గుండె. ఆ గుండెనిస్తావా పోనీ, రాజ్యాన్ని ఇచ్చేస్తా నీకు అని చెప్పి అంటాడనమాట. నేను ఇక బ్రతకను కదా రాజుగారు అని చెప్పి అంటాడు. మరి ఇంకేంటయ్యా, నీ శరీరంలో ప్రతి అవయవం చక్కగా పనిచేస్తుంది. చూస్తే మంచి వయసులో ఉన్నావు, చూడటానికి కూడా బాగానే ఉన్నావు, కష్టపడి పని చేసుకోవాలి. నీకు తల్లిదండ్రులు ఆస్తులని ఇవ్వలేదు అంటున్నావు కదా, నీకు జన్మనిచ్చారు కదా, ఇంతకంటే ఏం కావాలి చెప్పు? ఆరోగ్యకరమైన పౌష్టిక ఆరోగ్యంతో కూడిన శరీరాన్ని ఇచ్చారు కదా నీకు, దానికే నువ్వు వాళ్ళకి రుణపడిపోయి ఉన్నావు. వాళ్ళ కోసం నువ్వు ఎంత చేసినా కూడా తక్కువే. ఇంకా ఏం కావాలి నీకు? నీ తెలివితేటలను సరిగ్గా ఉపయోగించుకోకుండా భిక్షాటన చేసుకుంటూ, దైవాన్ని నిందిస్తూ, తల్లిదండ్రులను నిందిస్తూ ప్రతిరోజు కూడా గడుపుతూ ఉన్నావే, సిగ్గు లేదా నీకు? నీకు సిగ్గు లేదా? ఇంత ఆరోగ్యకరమైన శరీరాన్ని ఉంచుకొని ఎంత చక్కగా నువ్వు జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళాలి. నీకు ఇంతకంటే నీ శరీరాన్ని మించిన ఆరోగ్యం, మించిన ఐశ్వర్యం ఎక్కడ దొరుకుతుంది చెప్పు అని చెప్పి అనేసరికి ఆ అబ్బాయి నిజమే కదా అని చెప్పి తను మనసులో తనన్నే నేను ఇంత తప్పు చేశానని చెప్పి ఒక రకమైన పశ్చాత్తాపాన్ని పొందుతాడనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, తల్లి కథ విన్న తర్వాత నీకు కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ ఒకరిని మనం పోల్చుకునేటప్పుడు మనకంటే గొప్పవారితో కాకుండా మనకంటే తక్కువ వారితో పోల్చుకొని వారి మీద నేను సంతోషంగానే బ్రతుకుతున్నాను కదా అని చెప్పి అనుకోవాలి. అలాగే సంతోషం, ఆనందం అనేవి ఈ శరీరం అనేది ఆరోగ్యంగా ఉంది అంటే కనుక అది పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అని చెప్పి భావించుకోవాలి. నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చిన ఒక గొప్ప వరం అని చెప్పి భావించుకోవాలి. ఆస్తులు, అంతస్తులు, డబ్బు అనేది ఇవాళ వస్తుంది, రేపు పోతుంది. అలాగే శరీరంలో ఆరోగ్యం అనేది ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఇంతటి ఆరోగ్యకరమైన శరీరం నీకు భగవంతుడు ఇచ్చినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకొని నీ శరీరాన్ని నీ తెలివితేటలకు తగ్గట్లుగా ఏ విధంగా ఉపయోగించుకుంటే నీ జీవితంలో దరిద్రం వెళ్ళిపోయి అదృష్టం అడుగు పెడుతుందా అని చెప్పి నువ్వు ఆలోచించుకోవాలి. అనవసరంగా కూర్చొని సమయాన్ని వృధా చేసుకుంటూ పని పాట లేకుండా దైవాన్ని, తల్లిదండ్రులను నిందించుకుంటా నీ వల్లే నా జీవితం ఇలా అయిపోయింది అని చెప్పి ఒకరిని వేలెత్తి చూపించుకుంటా బ్రతికితే అది నిజంగా పాపం అవుతుంది. ఇప్పటికైనా తెలుసుకో అని చెప్పి. ఎందుకంటే చాలామంది కూడా ఇలా తల్లిదండ్రులు నిందించి నీ వల్లే నా జీవితం నాశనమైంది, నీ వల్లే నేను ఇలా బ్రతుకుతున్నాను అని చెప్పి తల్లిదండ్రులను నిందించే వాళ్ళు, భార్యలు భర్తలను నిందించే వాళ్ళు, భర్తలు భార్యలు నిందించే వాళ్ళు, ఒకరి మీద ఒకరు నిందను చూపించుకుంటూ ఉండేవాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. అసలు మనమేంటి, భగవంతుడు మనకు ఏ విధమైన అవయవాలు ఇచ్చారు, వాటిని ఎలా వాడుకోవాలి, వాటికి ఎలా పొదును పెడితే మన పనులు మనం చేసుకోగలిగితే మనకు ధనం ఎలా వస్తుంది, మన దరిద్రాలు ఎలా తొలగించుకోవాలి, ఇలా ఈ విధమైన ఆలోచన శైలిని మీరు మీకు అనుకూలంగా మార్చుకున్నట్లయితే జీవితంలో సగానికి పైనే సమస్యలు మీ చేతులతో మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఇది బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఆంతర్యం సందేశంలో ఉండేది. అలాగే ఇప్పుడు శుభవార్త నువ్వు విన్నావు కదా, ఆ శుభవార్త ఏంటి అనేది కూడా ఇప్పుడు నీకు వివరించి చెప్తాను. నీ శరీరంలో ప్రతి అవయవం కూడా ఆరోగ్యంగా ఉంది. నువ్వు ఆనందంగా ఉండట్లేదు అంటే నీ మనసులో నువ్వు ఆలోచించుకునే పద్ధతే. ఇప్పుడు ఆ అబ్బాయికి ఎంత డబ్బు ఇస్తాను అని చెప్పినా శరీర అవయవాలతో పోల్చుకుంటే తనకి డబ్బు ఆఫ్టర్ ఆల్ అని చెప్పి అనిపించింది. అంటే నీ దగ్గర అందరికంటే ఎక్కువ ఆస్తి ఉంది అని చెప్పి నువ్వు భావించుకోవాలి. ఎంతోమంది డబ్బుండి కూడా సరిగ్గా కడుపు నిండా తినలేని వారు, పడుకుంటే కమ్మగా నిద్రపోలేని వారు, బీపీలు, షుగర్లు, హార్ట్ అటాకులు, ఎన్నో రకాల సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. కానీ ఎన్ని బాధలు పడినా ఆరోగ్యాన్ని ఇచ్చిన భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే కదా. కాబట్టి ఈ పౌర్ణమి రోజు తల్లి నీకున్న దరిద్రపు బాధలన్నీ కూడా తొలగిపోవడం కోసం ఈరోజు సంధ్యా సమయంలో ఖచ్చితంగా లక్ష్మీదేవి ముందు మంచిగా ఎరుపు రంగు పూలతోటి అలంకరించుకొని ఒక తమలపాకును వేసి, తమలపాకు మీద కొంచెం ఉప్పును వేసి, ఆ ఉప్పు మీద మట్టి ప్రమిదను పెట్టి, ఆ మట్టి ప్రమిదలో ఆవు నేతిని పోసి 3 ఒత్తులు వేసి చక్కగా దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఒక యాలుకను వేసి కనుక ఈ పౌర్ణమి సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించినట్లయితే నీ జీవితంలో, నీ ఇంట్లో, నీ ఒంట్లో నరదిష్టి, నరుల ఏడుపు, అనారోగ్య సమస్యలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, దిష్టి దోషాలు, ఇలా ఎటువంటి సమస్యలున్నా కూడా సంధ్యా సమయంలో ఈ పౌర్ణమి రోజు ఈ దీపాన్ని పెట్టుకోవడం వల్ల నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలోకి అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి.
అంతేకాకుండా ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా చేయవలసిన మరొక పని ఏంటి అంటే కనుక గోమాత సేవ. గోమాత కనిపిస్తే ఈరోజు మీ చేతులతోటి కూరగాయలు కానీ పండ్లు కానీ నానపెట్టిన పెసలు కానీ బెల్లంతో కలిపి తినిపించే ప్రయత్నం చేసి గోమాతను తాకి నమస్కరించుకుంటే 33,000 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుంది. కాబట్టి ఏ సమస్యకైనా కానీ పరిష్కారం నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ చిన్న పనులు చేసుకుంటే నీ జీవితంలోకి కొండంత అదృష్టం అనేది అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజైనా కాకపోయినా మరొక పౌర్ణమి రోజైనా కానీ ఈ పని చేసుకునే ప్రయత్నం చెయ్యి, ఆలస్యం చేయకు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నా. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.